4 కోట్ల తెలంగాణ ప్రజల ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష నెరవేర్చిన తెలంగాణ తల్లి ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా వీణవంక మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి, మాజీ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుస్సేన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి, మాజీ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుస్సేన్లు మాట్లాడుతూ ఎంతో మంది తెలంగాణ అమరవీరుల త్యాగాలను గుర్తించి విద్యార్థుల ఆత్మ బలిదానాన్ని చూసి చలించిపోయినటువంటి తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. కేసీఆర్ లాంటి నాయకుల వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాలేదు. దొంగ దీక్షలు చేస్తూ ప్రజలను టీఆర్ఎస్ పార్టీని తప్పుదోవ పట్టించి విద్యార్థుల ఆత్మహత్యలకు కేసీఆరే కారణం. ఎలాంటి రాజకీయ లాభాపేక్ష లేకుండా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఆనాటి యూపీఏ ప్రభుత్వ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీకి తెలంగాణ ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏఐసిసి అధ్యక్షురాలు, మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు, 79వ జన్మదిన వేడుకలు వీణవంక మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ యొక్క తెలంగాణ ఇచ్చిన దేవత సోనియా గాంధీ గారు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని భగవంతుడిని వీణవంక మండల ప్రజల తరఫున వేడుకుంటూ,
ఈరోజు వీణవంక మండల కేంద్రంలో సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించాము. సోనియా గాంధీ గారి జీవితంలో ఒక గొప్ప ఘనకార్యం చేసినటువంటి ఘనకార్యం ఏమిటంటే, తెలంగాణను తెగించి ప్రతిపక్షాలు కానీ ఏ పార్టీ కానీ తెగించి కాంగ్రెస్ పార్టీని దృష్టిలో పెట్టుకొని పోతుందని తెలిసినా కూడా దృష్టిలో పెట్టుకొని తెలంగాణ బలిదానాలు దృష్టిలో పెట్టుకొని ధైర్యం చేసి తెలంగాణ ఇచ్చినటువంటి గొప్ప మనసు గల వ్యక్తి సోనియా గాంధీ గారు.
యూపీఏ మాజీ చైర్పర్సన్, రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క 79వ జన్మదిన వేడుకలు వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆమె పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రదాత అయినటువంటి సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినందుకు వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆమెకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.